హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను kakarakaya vepudu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నా అండి. నార్మల్గా మనకి సమ్మర్ అయిపోయిన తర్వాత రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, సో ఆ టైంలో మనకి ఈ చిన్న కాకరకాయలు వస్తాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి, హెల్త్ కూడా చాలా మంచిది. మరి ఈ చిన్న కాకరకాయలు చేదు లేకోకుండా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం కాకరకాయలని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇందులో మట్టి ఎక్కువగా ఉంటుంది. సో ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని ఇలా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ వరకు మాత్రమే ఉడకనివ్వాలి. మరీ ఎక్కువగా ఉడకబెట్టకూడదండి. జస్ట్ నీళ్లు మరిగేంత వరకు మాత్రమే ఉడకనిచ్చి పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఎందుకు ఇలా ఉడకబెట్టుకోవాలి అంటే ఏదైనా అంటే ఫార్మర్స్ పండించేటప్పుడు ఏదైనా పెస్టిసైడ్ అలా యూజ్ చేసినా కూడా దీనిపైన ఏమైనా కెమికల్ ఉన్నా కూడా మనకి ఈ వేడి నీళ్ళలో వేయడం వల్ల ఆ కెమికల్ మొత్తం పోతుందన్నమాట. తర్వాత మనం వీటిని ఒక కడాయిలో వేసేసుకొని అందులో ఆయిల్ వేయకూడదండి. డ్రైగా ఉన్నప్పుడే మనం ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఉడకబెట్టి బయటికి తీసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి చేదు బాగా తగ్గిపోతుందండి. ఇందులో ఎలాంటి చేదు అనేది ఉండదన్నమాట. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో కాబట్టి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం అందులో కావాల్సిన కొబ్బరి పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నార్మల్గా మనం ఏ వెజిటేబుల్ అయినా సరే వేపుడు చేయాలి అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది ఎల్లిపాయ కారం లేదంటే కొబ్బరి పొడి కదా. సో ఇప్పుడైతే మనం కొబ్బరి పొడి తయారు చేసుకుంటున్నామండి. ఇందులోకి నేను వెల్లుల్లిపాయలు వేసాను. పొట్టు తీయకుండా అలానే వేసుకొని కొద్దిగా కొబ్బరి, ఉప్పు, కారం వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసి కొంచెం జస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ఆనియన్స్ అన్నీ ఇలా విడిపోయి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం కాకరకాయలు యాడ్ చేసుకోవాలండి. మనం ఫస్ట్ కాకరకాయలే వేసుకోవాలి, ఉప్పు కారం ఇప్పుడే వేసుకోకూడదు అనమాట. సో ఇప్పుడైతే నేను కాకరకాయలు వేసేసి మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేస్తున్నాను. ఎందుకు ఇలా అంటే ఇంకా ఈ కాకరకాయలో ఏదైనా చేదు వాటర్ ఉంటే మాత్రం ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఆ చేదు వాటర్ అంతా కూడా ఇమిడిపోయి కాకరకాయలు డ్రైగా తయారవుతాయన్నమాట. సో అప్పుడు మనకి వేపుడుకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే కాకరకాయలు ఒకసారి ఇలా మొత్తం కలిపేసి ఇప్పుడు ఇందులోకి నేను ఉప్పు వేస్తున్నా అండి. నేను కొబ్బరి పొడిలో ఉప్పు వేసేటప్పుడు కొంచెం తక్కువగానే వేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం ఇక్కడ కాకరకాయలకి ఉప్పు వేసుకుంటే కాకరకాయలు తినేటప్పుడు ఆ ఉప్పు తగులుతుంది కదా, టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. కొంతమంది ఉప్పు కారం కూడా వేసుకుంటూ ఉంటారు, ఇలా డైరెక్ట్గా కాకరకాయలకి వేస్తూ ఉంటారనమాట. ఎందుకు అంటే ఈ కాకరకాయలు ఫ్రై అయ్యేటప్పుడు ఆ ఉప్పు కారం పట్టేసుకొని మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఇంకా కాకరకాయలో ఎక్కడైనా వాటర్ మిగిలిపోయి ఉంటే కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేస్తే అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా బయటకు వచ్చేస్తుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇందులో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ వాటర్ ఇమిడిపోయేంత వరకు మనం వీటిని ఇలానే మూత పెట్టేసి ఫ్రై చేసుకుందాం.
ఇక్కడ చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బాగా ఇమిడిపోయింది. ఈ కాకరకాయ మన హెల్త్కి చాలా మంచిదండి. చాలామందికి ఎక్కువగా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే షుగర్ పేషెంట్స్ కానీ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కానీ ఈ కాకరకాయ తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఓకే అండి, కాకరకాయల్లో ఉన్న వాటర్ అంతా ఇమిడిపోయింది. సో ఆల్మోస్ట్ ఆల్ కాకరకాయలు అయితే హాఫ్ బాయిల్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసి మొత్తాన్ని ఒక టూ మినిట్స్ వరకు అలా కలుపుతూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కాకరకాయలు మంచి కలర్లోకి వస్తాయి. సో ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఆ పొడి మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒక్కసారికి ఆ పొడి మొత్తం కలుసుకోదండి, కొంచెం హీట్ అయ్యే కొద్దీ మనం కలుపుతూ ఉంటే ఇలా కలిసిపోతుందన్నమాట. ఈ కాకరకాయ వేపుల్లోకి కొద్దిగా ఎల్లిపాయలు ఎక్కువగా పడితేనే టేస్ట్ అనేది మంచిగా వస్తుందండి. సో నేనైతే కొంచెం ఎల్లిపాయలు ఎక్కువ వేసాను, అందుకనే కొబ్బరి పొడి కూడా ముద్దలాగా ఉందన్నమాట. అంతేనండి, చూసారు కదా కాకరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి మనం బెల్లం కూడా వేయాల్సిన పని లేదండి, అస్సలు మనకి చేదు అనేది అనిపించదనమాట. ఓకే అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.